ఐదేళ్ల కష్టం ఫలించింది. పోషకాలతో కూడిన ధాన్యం అందివస్తోంది. నల్ల వరిలో తినేందుకు అనువుగా, గింజ పొడవుగా, సువాసన కలిగిన సన్నరకం వంగడాన్ని రూపొందించి ఆదర్శంగా నిలుస్తున్నారు ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని వేంసూరు మండలం కందుకూరుకు చెందిన రైతు సత్యనారాయణ రెడ్డి. ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ అనే నల్లవరి రంగడాన్ని సృష్టించి తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఖరీఫ్లో నూట ముప్పై ఐదు రోజులు, రబీలో నూట ముప్పై రోజుల పంటకాలం కలిగిన ఈ నూతన నల్లవరి వంగడాన్ని ఆహారంగా తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు సాగుదారు. రానున్న ఖరీఫ్కు ఈ నూతన వంగడాన్ని రైతులకు అందించేందుకు సిద్ధమవుతున్నారు. మరి ఈ కొత్త రకం నల్లవరి వంగడం విశిష్టతేంటో రైతు మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
వరి వంగడాలను అభివృద్ధి చేయడంలో ఖమ్మం జిల్లాలో ఓ రైతు కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో ఉన్న సత్యనారాయణ రెడ్డి అనే ఫార్మరు గత దశాబ్దాల నుంచి కూడా వివిధ రకాల వరి వంగడాలను అభివృద్ధి చేస్తున్నారు. రైతులను వివిధ ప్రాంతాలలో కూడా సాగు చేసేందుకు అనువైన వరి వరి వంగడాలను పరిశోధన పరిశోధనాత్మకంగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనతో మాట్లాడేందుకు రైతు సత్యనారాయణ రెడ్డి ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళు ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ సువాసన రకం ఏదైతే ఉందో black rice, ఇది ఈ సువాసన రకాన్ని పూర్తిగా సత్యనారాయణ రెడ్డి అనే రైతే స్వతంత్రంగా ఈ వరి వంగడాన్ని అభివృద్ధి చేశాడు. ప్రస్తుతానికి ఈ ఏడాది తొలిసారిగా గత రెండేళ్ల నుంచి కూడా పూర్తిగా సాగు చేస్తున్నారు. దీని ఫలితాలను ఎప్పటికప్పుడు కూడా పరిశీలిస్తూ పరీక్షిస్తూ కూడా రైతులకు అనువైన విధంగా ప్రయత్నం చేసే ముందుకు సాగుతున్నారు. అయితే వచ్చే ఏడాది నుంచి ఈ black rice ఏదైతే ఉన్నాయో ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ రకాన్ని రైతులకు అందించేందుకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతానికి ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ రకంలో ఉన్న క్వాలిటీస్ ఏంటి, దిగుబడి ఏంటి, దాని దాని సాగు విధానము లేదా సాగు ఖర్చులు ఎలా ఉన్నాయనేది ప్రస్తుతం సత్యనారాయణ రెడ్డి గారు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొన్నేళ్ళ నుంచి కూడా మీరు ఏదైతే వరి విత్తనాలు అభివృద్ధి చేస్తున్నారు, రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ ఉన్న వెరైటీ రకాలు, అది ఆ రకం ఏంటి, దానిలో ఉన్న యోగ్యత ఏంటి?
ఈ రకం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది black rice. చూడటానికి చాలా సన్నగా ఉన్నటువంటి రకము. చూస్తున్నారు కదా, గింజ పొడవు అంటే బాస్మతి లాగా అంత పొడవు కాదు. బాస్మతి ఏంటంటే మన మిల్లుల్లో ఆడుకోవడానికి వీలు పడదు. ఇది మన మిల్లుల్లో ఆడుకోవడానికి వీలుగా ఉండేటువంటి అతి సన్న రకం black rice. మేము కొత్తగా రూపొందించి గత ఐదు సంవత్సరాల కృషి ఫలితం అన్నమాట. రబీ, ఖరీఫ్, రబీ రెండు సీజన్లో ఐదు సంవత్సరాల కృషి ఫలితమే వచ్చినటువంటి రకం. ఈ black rice రకాల్లో చాలా రకాలు ఉన్నాయి. అన్నీ కూడా దొడ్డు రకాలు, ఎదిగేటువంటివి, పడిపోయేటువంటి రకాలు ఎక్కువ అన్నమాట. అవన్నీ కూడా అటువంటి వాటిని తినడానికి అనువుగా లేవు దొడ్డు రకాలు కాబట్టి. తర్వాత గంజి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది ఈ black rice రకాల్లో, అట్లా కూడా తినడానికి అనువుగా ఉండదు. అలా అని చెప్పేసి మేము కొత్త రకాలని మా తెలిసినటువంటి విద్యతోనే కొత్త రకాన్ని పరిశోధించి చేయాలని చెప్పేసి మేము ఈ కొత్త రకాన్ని ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ అని చెప్పేసి పేరు పెట్టి ఈ సంవత్సరం రైతులకి ఖరీఫ్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రకం యొక్క లక్షణాలు ఏంటంటే, ఇది దేశీవాళీ రకం అంత హైట్ పెరగకపోయినప్పుడు కూడా మామూలు రకాలతో పోల్చుకున్నప్పుడు కొంచెం హైటే పెరుగుతుంది. పెరిగినప్పుడు కూడా త్వరగా పడిపోయేటువంటి లక్షణం లేదు. ఇది దీని కాలపరిమితి నూట ముప్పై ఐదు రోజులు. ఈ ఏది ఖరీ ఖరీఫ్లో, రబీలో వచ్చినప్పుడు నూట ముప్పై రోజులే వస్తుంది. ఇది ఇది ఖరీఫ్ రబీలో కూడా చూసిను. దీని పై పొట్టు తెల్లగా ఉంటుంది, లోపల బియ్యం వచ్చేసి నల్లగా ఉంటుంది. ఇది అన్నం వండినప్పుడు అన్నం నలుపు రంగులో ఉలవచారు కలిపినప్పుడు ఏ విధంగా రంగులో ఉంటుందో ఆ విధమైన రంగులో ఉండి తినటానికి సువాసన వస్తూ అన్నం వండినప్పుడు పొడవు సాగడం అనమాట. పొడవు అంటే బాస్మతి రకం ఎలా పొడవు సాగుతుందో అన్నం వండినప్పుడు మన రకాలన్నీ కూడా ఏంటంటే అన్నం వండినప్పుడు లావు పడతాయి చాలా రకాలు, కానీ కొన్ని రకాలు మాత్రమే పొడవు సాగుతాయి. అందులో బాస్మతి రకం ఒకటి పొడవు సాగే లక్షణం సేమియా లాగా. ఇది కూడా అట్లాగే పొడవు సాగేటువంటి లక్షణం ఉంది. ఇది ఇది పాలిష్ చేసుకున్నప్పుడు కూడా తిన తినవచ్చు అనమాట. ఎందుకంటే మనం ఈ పొడవు రకం కాబట్టి మనకి తినడానికి అనువుగా ఉంటుంది, సువాసన రకం కాబట్టి పాలిష్ చేసుకొని కూడా తినవచ్చు. తినలేనటువంటి వాళ్ళు పాలిష్ చేసుకొని తినాలి అని అంటే దీన్ని మరి ప్రోటీన్ వాల్యూస్ పోతాయి కదా, ఇందులో ఏం ప్రోటీన్ వాల్యూస్ ఉన్నాయి, మనం అసలు black rice ఎందుకు వాడాలి, ఎందుకు మనకి డెవలప్ చేస్తున్నారు ఈ సత్యనారాయణ రెడ్డి అనేది తెలుసుకున్నట్టయితే పూర్వకాలంలో ఈ black rice అత్యంత విలువైనది. రాజులు మాత్రమే తినేవాళ్ళట, ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలను తినడానికి వీలు పరిచేవాళ్ళు కాదట. ఇటీవల కాలం కనుమరుగైపోయింది అలా. ఈ ఇటీవల కాలంలో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కొంచెం కొంచెం దొడ్డు రకాలు, దేశీవాళి రకాలు విజయరామ్ గారు లాంటి వాళ్ళు బయటికి తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. అవి తినడానికి అనువు లేవు అని చెప్పేసి మేము ఈ black rice చేస్తాము. దీంట్లో ఉన్నటువంటి ఏంటంటే ప్రపంచ ఆహార సంస్థ వాళ్ళు యాంటీ యాక్టివిటీ అధికంగా ఉంది దీంట్లో. ఈ యాంటీ యాక్టివిటీ అధికంగా ఉన్నప్పుడు వ్యాధి నిరోధక శక్తి, ఇది తిన్నటువంటి వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి చాలా అధికంగా ఉంటుందని చెప్పేసి ప్రపంచ ఆహార సంస్థ వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగిందనమాట. అట్లాగే దీంట్లో ప్రోటీన్ వాల్యూస్ ఏమని అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో మన బాపట్ల వ్యవసాయ పరిశోధనా కేంద్రం వారు ఈ బ్లాక్ రైస్లో ఏమున్నాయి అని చెప్పేసి చూడటం జరిగింది. దీంట్లో జింకు, తర్వాత అట్లాగే ఐరన్, పోషక విలువలు చాలా అధికంగా ఉన్నాయన్నమాట ఈ ఈ రకాల్లో. ఇవే కాకుండా అనేక పోషక విలువలు కూడా చాలా అధికంగా ఉన్నాయి. అన్నిటికన్నా కూడా anti activity main. Anti activity అంటే వ్యాధి నిరోధక శక్తి. ఇవాళ కరోనా వస్తుందంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయాయి. ఏ వ్యాధి వచ్చినా కూడా వ్యాధి నిరోధక శక్తి లేనప్పుడే వస్తుంది. ఇది షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి, బీపీ ఉన్నటువంటి వాళ్ళకి, పొట్ట ఉన్నటువంటి వాళ్ళకి చాలా ఉపయోగం అన్నమాట. ఇది ఒక నెల రోజులు కనుక మనకి ఎక్కువ పొట్ట ఉన్నటువంటి వాళ్ళు ఊబకాయం అంటారు, అది ఉన్నటువంటి వాళ్ళు తిన్నట్లయితే పొట్ట తగ్గిపోద్ది. ఎందుకు తగ్గిపోతుంది, ఏంటి దీంట్లో ఉన్నటువంటి లక్షణం ఏంటి అని అంటే, ఇది ఎక్కువ ఆహారం తీసుకోలేము, ఎక్కువ ప్రోటీన్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఆహారం తీసుకోలేము. ఒక నాలుగు రోజులు తినేటప్పటికి ఆహారం తగ్గిపోద్ది. కొంచెం మామూలు తినే ఆహారం సగమే సరిపోద్ది. ఆ సగంలోనే మనకు కావాల్సిన పోషకాలన్నీ లభిస్తున్నాయి కాబట్టి ఎక్కువ తినం కాబట్టి గ్లూకో గ్లూకోవిట్ దీంట్లో తక్కువగా ఉంది కాబట్టి మనకి షుగర్ వ్యాధికి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, అంటే పూర్తి తగ్గుద్దని చెప్పట్లేదు, కంట్రోల్లో ఉంటుంది అనమాట. అట్లే ఊబకాయ మాత్రం పక్కాగా ఆ పొట్ట ఉన్నటువంటి వాళ్ళు పొట్ట తగ్గిపోతుంది ఇది అని చెప్పేసి ప్రపంచ ఆహార సంస్థ వాళ్ళు చెప్పడం, మనం చెప్పడం కాదు, ఈ శాస్త్రవేత్తలు మన శాస్త్రవేత్తల ఇందులో ఏం ప్రోటీన్స్ వాల్యూస్ ఉన్నాయి అనేది వీళ్ళు చెప్పడం జరిగింది. దాని మీద మనం కూడా కొత్త రకాన్ని రూపొందించి రైతులకి అందరికి ఉపయోగపడేలా చేస్తున్నాం. ఇది అగ్గి తెగుల్ని దోమను కూడా తట్టుకునేటువంటి సన్నని రకం. దీని దిగుబడి సామర్థ్యం చూసుకున్నట్లయితే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాల వరకే దిగుబడి సామర్థ్యం కలిగినటువంటి రకము. ఈ సంవత్సరం రైతులకి ఇవ్వటానికి సిద్ధంగా ఉంది కాబట్టి కావలసిన ఆసక్తి ఉన్నటువంటి రైతులు మమ్మల్ని సంప్రదించవచ్చు అని కోరుతున్నాం.
మొత్తం మీద చూసుకుంటే ఔషధ గుణాలు ఉన్న ఏదైతే ప్రస్తుతం ప్రపంచం మొత్తం మీద ఆరోగ్యం అంశం మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరించారు. ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ రకం వల్ల ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. ఊబకాయం కావచ్చు, లేదా షుగర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైస్ తినేందుకు కొంచెం ఇబ్బంది పడుతున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ రూపొందించాము. ఈ వెరైటీ రకం ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా గుర్తించింది. దీనిలో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా ప్రతి వ్యక్తికి కూడా అవసరం అని చెప్పేసి కూడా గుర్తించిన నేపథ్యంలో గత ఐదేళ్ళ నుంచి కొనసాగుతున్న పరిశోధనలతో భాగంగా ఈ ఏడాది పూర్తిగా మార్కెట్ విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందని చెప్తున్నారు. అవసరమైన రైతులు ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులకు అవసరం ఉందో ఆ అవసరమైన రైతులు కనుక తమను సంప్రదిస్తే మాత్రం పూర్తిగా black rice ఏదైతే ఎస్ఎస్ ఫిఫ్టీ నైన్ రకం విత్తనాలని పూర్తిగా అందిస్తామని చెప్పి కూడా రైతు సత్యనారాయణ రెడ్డి తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో నాగేంద్ర రెడ్డి, హెచ్ఎంటీవీ, ఖమ్మం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.